వరంగల్ కీర్తి కిరీటంలో మరొక అందమైన ప్రదేశం లిస్టులో చేరిందని చెప్పవచ్చు. వరంగల్ ముఖ చిత్రంపై మరొక దృశ్యకావ్యం ఆవిష్కృతమైంది. రోజురోజుకు నగరం కాంక్రీట్ జంగల్గా మారుతున్న నేపథ్యంలో వరంగల్ ప్రజలకు ఆరోగ్యాన్ని పెంచే వినూత్న అనుభూతిని అందించేలా Bhadrakali biodiversity cultural park Warangal నగరంలో వినూత్నంగా రూపుదిద్దుకుంది. భద్రకాళి బండ్ ఇప్పుడు వరంగల్ నగరానికి ఆకర్షణీయంగా నిలుస్తుంది. హైదరాబాద్ ట్యాంక్ బండిని మరిపించేలా భద్రకాళి బండ్ రూపుదాల్చుకుంది. ఐదు సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఇటీవల బండ్ ప్రారంభం కావడంతో సందర్శకులు పోటెత్తుతున్నారు. చాలామంది కుటుంబ సమేతంగా వచ్చి ఉల్లాసంగా గడుపుతున్నారు. వరంగల్ పట్టణ అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ముప్పై కోట్ల రూపాయలతో నిర్మాణమైనటువంటి భద్రకాళి బండ్ సందర్శకులకు ఆహ్వానం పలుకుతుంది. అద్భుతమైన శిల్పకళ, తోరణాలు, కిలోమేర రాతి ఫ్లోరింగు, విద్యుత్ దీపాల కాంతులు, కోలనాడులు, నూట ఇరవై స్టోన్ లైటింగ్ పోస్టులు, కనువిందు చేసే వాటర్ ఫౌంటైన్స్, గ్రీనరీ, అందమైన పువ్వుల వనం లాంటి ఎన్నో హంగులతో భద్రకాళి బండ్ సందర్శకులను కనువిందు చేస్తోంది. చారిత్రక నగరికి మణిహారం, హాలిడే స్పాట్గా బయోడైవర్సిటీ పార్క్ నగరవాసులకు ఆనందం, ఆహ్లాదం, ఆటపాటలు, చిన్న పెద్ద రిలీఫ్ వీకెండ్ సందర్శకులతో కిటకిటలాడుతోంది. కాకతీయుల కళా నైపుణ్యానికి ఉట్టిపడేలా చెక్కిన రాతి శిల్పాలు, తోరణాలు, నడిచేందుకు వీలుగా సింథటిక్ ట్రాక్, రాత్రివేళ తీరొక్క రంగుల్ని విరజిల్లే నాలుగు ఫౌంటైన్స్ ఇలా అత్యాధునిక హంగులతో సరికొత్తగా రూపుదిద్దుకుంటున్న భద్రకాళి బండ్ సందర్శకులను విశేషంగా ఆకట్టుకుంటోందని చెప్పాలి. ప్రస్తుత ఉరుకు పరుగుల జీవితంలో సగటు నగర వాసులకి ఆహ్లాదం, ఆనందం పంచుతోందని చెప్పాలి ఈ పార్క్. లొకేషన్ అద్భుతంగా ఉండటంతో ఫోటోషూట్ తీసుకునేందుకు యువత కూడా ఇష్టపడుతున్నారు. స్థానికులే కాక ఇతర ప్రాంతాల నుంచి పర్యాటకులు వస్తున్నారు. సాయం సంధ్యల్లో ఇక్కడి అందాలు వీక్షించేందుకు రెండు కనులు చాలటం లేదని కూడా చెప్పవచ్చు.
ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.